కుప్పం మండలం అనిమిగానపల్లి గ్రామానికి చెందిన వెంకటేష్ కుమారుడు సుబ్రహ్మణ్యం అనే రైతుకు వెండిగానపల్లి పంచాయతీ జమ్ము చెరువు కొట్టాల గ్రామంలో ఉండే సర్వే నెంబర్ 70/1 గల 44 సెంటు పొలంను తన పిన్న తండ్రి గోవిందస్వామి దౌర్జన్యంగా తమ పొలంలోని పంటను నాశనం చేశాడంటూ రైతు సుబ్రహ్మణ్యం మీడియాకు ఆశ్రయించాడు. తమ పిన్న తండ్రి ఎటువంటి ఆధారాలు లేకుండా తమకు చెందిన పొలం ఆన్లైన్లో కూడా తమపైన ఉన్న పొలం తనకే సొంతమని తమ పిన్నతండ్రి దౌర్జన్యంగా దాడులకు పాల్పడుతున్నాడంటూ పేద రైతు సుబ్రహ్మణ్యం ఆవేదన వ్యక్తం చేశాడు. సంబంధిత అధికారులు స్పందించి తమపై దౌర్జన్యానికి పాల్పడుతున్న పినతండ్రిపై తగిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలంటూ సుబ్రహ్మణ్యం ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
జిల్లా కుప్పం మండలం వెండుగంపల్లి పోస్ట్ అన్మిగానపల్లి గ్రామంలో నివాసం ఉంటున్న నేను సుబ్రహ్మణ్యం అనే నాకు మా కొలందప్ప కుమారుడు అయినటువంటి మా నాన్న కె వెంకటేష్ గారు తన ఆస్తిని దానపత్రంగా రాసిచ్చినారు. దీంతో మా బాబాయ్ నాకుందని గొడవలకు డైలీ వస్తున్నారు. ఇంటిపైన దౌర్జన్యంగా పాల్పడుతున్నాడు. పోయి గడ్డినంతా కోసేసినాడు పలుమార్లు. ఆయన సర్వే నంబరుకు నా సర్వే నంబరుకు లింకే లేదు. ఆయనది వేరే నెంబరు, నాది 7/1J నా సర్వే నెంబరు. అయినాను నాది ఉందని రోజు గొడవలకు వెళ్ళి పశువు అంతా కోసేస్తూ ఉన్నాడు. దీని గురించి ఆఫీసర్లకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి ఎంఆర్ఓ సారు, ఏఆర్ఓ సార్ వచ్చి దీనికి పరిష్కారం చెప్తే అది ఒప్పుకోకుండా తిరిగిపోయి గలాట్ చేస్తూ ఉన్నాడు. అక్కడ ఈ విధంగా చేస్తున్నాడు. ఆయన రోజు వచ్చేసి నలుగురు ఐదుగురు తాగిపిచ్చి రౌడీలను వేసుకొని నన్ను కొట్టాలని చూస్తూ ఉన్నాడు. దౌర్జన్యంగా నా పైన నాకు ప్రాణహాని ఉంది. ఆయన గురించి నాకేమన్నా జరిగితే ఆయనే బాధ్యుడు. ఆయన ఈ విధంగా నా రౌడీలను వెనకాల వేసుకొని గొడవలకు వస్తూ ఉన్నాడు. ఆయన గురించి నాకు ప్రాణహాని ఉంది. మా పిన్నతండ్రి అయినటువంటి కె గోవింద స్వామి నా మీద ఈ విధంగా చేస్తున్నాడు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తే ఆయన వాళ్ళ మాట కూడా వినడం లేదు. దీని గురించి అధికారులు స్పందించి న్యాయం చేకూర్చాలని కోరుతున్నాము. నేను నా పొలానికి నైట్లో కూడా వెళ్ళాల్సి వస్తుంది నీళ్లు కట్టేదానికి. దానికి ఈయన ఈ విధంగా చేయడం వల్ల నాకు భయంగా ఉంది. ఈయన నైట్లో ఏం చేస్తాడని నా ప్రాణానికి హాని కలిగిస్తాడేమో భయంగా ఉంది. అధికారులు దీని గురించి పట్టించుకొని న్యాయం చేకూర్చాలి.
ఆమదాలు తీసుకుంటాం. చింతగింజలు, కానగింజలు, ఆమదాలు డబ్బులకి తీసుకుంటాం. చింతగింజలకు ఉప్పు ఇస్తాం. చింతగింజలు తీసుకొని ఉప్పు ఇస్తాం. చింతగింజలకు ఉప్పు వద్దంటే డబ్బులు ఇస్తాం. మా బండి కాసేపు మాత్రమే ఉంటుంది. త్వరగా రండమ్మా, రండి. మా బండి వద్ద పాత ఇనుము, పాత ప్లాస్టిక్, పాత డబ్బా రేకులు, పాత సైకిళ్ళు, పాత పుస్తకాలు, పాత డ్రిప్ పైపులు, పాత స్టీల్ సామాన్లు, సిల్వర్ సామాన్లు, ఏదైనా సరే పాత ఇనుప సామాన్లు కానీ ప్లాస్టిక్ సామాన్లు కానీ తీసుకుంటాం. పాత సామాన్లు డబ్బులకి తీసుకుంటాం. మరియు చింత గింజలు, కాన గింజలు, ఆముదాలు తీసుకుంటాం. చింత గింజలు, కాన గింజలు, ఆముదాలు డబ్బులకి తీసుకుంటాం.